అట్లా. అసలు ఎక్కడ పోయినావు ఇన్ని రోజులు? అప్పుడన్నా ఇంకా వీడియోస్‌లో కొంచెం <smacks lips> అడప దడప అప్పుడప్పుడు కనిపిస్తుండే.
ఆ!
మళ్ళీ two years I think గ్యాపా? Three ఇయర్సా?
Three years.
Three ఇయర్సా?
ఇది fourth year run three third year running.
ఆ! ఎందుకని గ్యాపొచ్చేసింది?
గ్యాప్ వచ్చింది అంటే సిట్యుయేషన్ అట్లా మూవ్ ఆన్ అయింది. దానికి నేనేం చేయలేను.
హ్మ్. <chuckles> అంటే ఆహ్, లైక్ సిట్యుయేషన్ అంటే ఏమైంది? అసలు ఎందుకు రావట్లేదు? ఎందుకంటే అంతకుముందు మౌనిక అని కొట్టగానే యూట్యూబ్‌లో వీడియోస్ వచ్చేవి మీయి. బట్ ఇప్పుడు క- కనుమరుగైనాయి.
హ్మ్.
అందుకే అంటే రీజన్ మెయిన్ అంటే తెలుసుకోవాలని ఉంటది చాలా మందికి.
మెయిన్ రీజన్ ఏం లేదు. ఆ టైమ్‌లో నేనొక ఛానెల్‌లో జాబ్ చేషినా.
హ్మ్.
హ్మ్. వాళ్ళు సడెన్‌గా వాళ్ళు ఛానెల్‌ని తీసేయాల్సొచ్చింది.
ఓకే. హ్మ్.
వాళ్ళు తీసేసిన తర్వాత నాకు వేరే దగ్గర ఆప్షన్స్ రాకపోయుండే అదే టైమ్‌కి డ్యాడీ ఎక్స్‌పైర్.
హ్మ్.
సో, ఇగ నేను వీడియోలు ఇంట్లో కొంచెం రిస్ట్రిక్షన్స్ స్టార్ట్ అయితాయిగా ఇంకా.
ఆ!
ఆహ్, అయ్యేసరికి వీడియోలు ఆఫ్ జేషినా.
నేనింకా పెళ్లయిపోయిందేమో అనుకున్నా. <laughs> నిజంగా.
<laughs> పెళ్ళే.
ఆ! మరి అంతే కదా!
ఆ!
వీడియోలలో కనిపించట్లేదంటే ఇంకా పెళ్లయి అయ్యయ్యో!
అంటే నా జీవితం నాశనం చేద్దామని ఫిక్స్ అయినా.
ఎందుకురా మంచి ఫ్యామిలీ వస్తది గదా! పెళ్లి అయిపోతే.
పెళ్లి చేసుకుంటే మన మైండ్ నా మైండ్‌కయితే సెట్ అవ్వదు పెళ్లి.
<smacks lips> స- అవునులే. నీది కొంచెం రా రఫ్ మెటీరియల్ గదా! <chuckles> కొంచెం భరించడం కష్టమే.
నాకస్సలు సెట్ అవ్వదు.
ఆ! మరి అమ్మాయిలకి డేర్ ఉ- ఉండొద్దంట. ఉంటే అబ్బాయిలకి నచ్చదంట. అణకువగా ఉంటేనే నచ్చుతదంట. ఇంత డేర్ ఉన్నావు మరెవరు చేసుకుంటారు చెప్పు?
అనుకువగా ఉండడానికి నేనేమన్నా బొమ్మనా? కూర్చోబెడితే కూర్చో అనడానికి, నుంచోబెడితే నుంచో అనడానికి.
<laughs> ఆ! అందువల్లనే సెట్ అవ్వట్లేదంటావా?
అందుకే సెట్ అవ్వదు.
యెస్. నాకొక డౌటుంది. యాక్చువల్‌గా ఇన్‌స్టాగ్రామ్‌లో ఒకటి నీ బయోలో జూషినా. Single but don't try anyone. Not interested on fake relationships.
Fake relationships.
ఇలా ఎందుకు పెట్టాల్సొచ్చింది? రీజన్ ఏంటి?
ఆహ్, రీజన్ ఏంది అనంటే ఆహ్, ఒక పర్సన్ ఉండే. సమ్ ఎ- ఎక్స్ పర్సన్ నేను నేమ్ చెప్పను.
హ్మ్. హ్మ్.
ఆ పర్సన్‌తో నేను మస్తు జూషుండే అన్నమాట.
హ్మ్.
ఒకళ్ళనే ఫాలో అయ్యేదాన్ని. మేబీ మీరు నా ఇన్‌స్టాగ్రామ్ అంతకు ముందు జూషుంటే గనుక ఒకళ్ళనే ఫాలో అయ్యేదాన్ని.
హ్మ్.
ఆహ్, కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల తనతో మిస్‌కమ్యూనికేషన్ రావడంతో మాట్లాడడం బంద్ జేషినా.
ఓకే. యాక్చువల్‌గా నేనప్పుడు వీడియోలు చూసేదాన్ని. అరే! పోనీలే ఇన్ని రోజులు కష్టపడ్డది. ఇప్పుడు కొంచెం సెట్ అయింది. సెటిల్ అయితుందని నేను నా నా పాయింట్ ఆఫ్ వ్యూ మైండ్‌లో అనుకునేదాన్ని. హ్యాపీ ఫీల్ అయ్యేదాన్ని వీడియోస్ చూసి. ఓకే. అన్- అన్నట్టు మంచిగా.
<chuckles> అప్పుడేముంది చింపిరి చింపిరిగా పిచ్చి జుట్టేసుకొని ఆహ్, కొంచెం అప్పుడు వేరేలా ఉండేది.
బట్ ఏం జరిగింది? అలా ఏం లేదు. బట్ నీ ఆ బాండింగ్ ఉండేది.
ఆ! ఆ!
బాండింగ్ మీ ఇద్దరి మధ్య గూడా ఉండేది. వీడియోస్ కూడా బా చేసేవాళ్ళు. ఆహ్, అంటే పేర్లు అవన్నీ ఏమొద్దు.
ఆహ్, తర్వాత ఏమీ జరగలేదు.
అసలేం జరిగింది?
కొంచెం మిస్‌కమ్యూనికేషన్ వల్ల మాట్లాడుకోవడం మానేసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకా నాకు ఈ లవ్వు వీట్లి మీద మొత్తం, మొత్తం ట్రాష్.
హ్మ్.
ఈవెన్ ఫ్రెండ్‌షిప్ గూడా.
ఓకే. హ్మ్.
మొత్తం ట్రాష్ అనిపిచ్చింది.
హ్మ్.
ఇగ అప్పటినుంచి ఆ! ఇది నాకు బెస్ట్ బయో అని చెప్పేసి నాకు నేను క్రియేట్ చేసు-
ఓకే. సో, నెక్స్ట్ ఎవరైనా వచ్చి ప్రపోజ్ చేషినా you cannot యాక్సెప్ట్.
చల్ హట్. <laughs> ఒకటే డైలాగ్ చల్ హట్.
<laughs>
లేకపోతే ఈ వర్డ్ ఎంత మందికి చెప్పినావు అని ఫస్ట్ క్వెషన్ వస్తది.
ఆహా! ఓకే.
<chuckles> తర్వాత చల్ హట్.
హ్మ్.
లేదురా బాబు నాకు సెట్ అవ్వదు. ఒకవేళ వాళ్ళు నాకొచ్చి I love you అని చెప్తే ఆ! సరేలే ఫ్రెండ్‌గా I like you that's it. <chuckles>
ఓకే. అంటే ఎప్పుడైనా మనం ఒకసారి ఫెయిల్ అయిన తర్వాత ఆ పెయిన్‌లో ఉంటాం గదా! నెక్స్ట్ ఎవరైనా వచ్చి ప్యాంపర్ చేస్తేనో, ప్రేమ చూపిస్తేనో ఈజీగా పడిపోతాం లవ్‌లో. <smacks lips> కానీ అట్లాంటియేమైనా జరిగినాయా? ఎవరైనా ఆఫ్టర్ బ్రేకప్ తర్వాత ఎవరైనా వచ్చి?
ఇది జస్ట్ మనకి హార్ట్ అనేది బ్రోక్ అయితే పర్లేదు.
హ్మ్.
అది రాయయితే?
అయ్యయ్యో!
రాయయిపోయింది. దానికి నేనేం చేయలేను. అది ప్రపోజ్ చేసినా సరే ఫస్ట్ భయమైతుంది.
ఓకే.
నాకు నేను తగ్గించుకోవాలి అన్ని.
ఆ!
కాంప్రమైజ్. ల ఆ! వాడేం చెప్పినా వినాలి.
హ్మ్.
అక్కడికెళ్ళొద్దంటే వెళ్ళొద్దు.
హ్మ్.
ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్ ఒద్దు.
హ్మ్.
తర్వాత వాడు నన్ను వదిలేస్తాడు. అది ఫిక్స్.
హ్మ్. కానీ ఆ!
ఫస్ట్ ఉంటాడు. తర్వాత వదిలేస్తాడు.
హ్మ్.
వదిలేసిన తర్వాత నేనేమైతా?
జీరో అయిపోతుందక్కడ.
Zero first of all. వాడు నా గురించి బయటికెళ్ళి ఏమని చెప్తాడు?
హ్మ్.
ఇది పెద్ద బిచ్చిరా బాయ్ అని చెప్పి చెప్తాడు.
హ్మ్. సో, అంటే నీ లైఫ్ లవ్ జర్నీలో చాలా కాంప్లికేషన్సే జూషినవయితే.
మస్తు చూసినబ్బా నిన్ను.
అంటే పేరేం చెప్పొద్దు. జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తే సరిపోతది. నెక్స్ట్ ఎవరైనా చూసిన వాళ్ళు వీడియో చూసిన వాళ్ళైనా అలా చేయకుండా ఉంటారు. అంటే మెయిన్‌గా దేనికి ట్రిగ్గర్ అయిపోయింది?
ఆహ్, ఎగ్జాంపుల్ అంటే హ్మ్.
హ్మ్.
ముందల టాక్సిక్ పర్సన్‌ని అట్లాంటి వాటల్ని చేయ అట్లాంటి వాళ్ళని చేయొద్దు.
ఓకే. ఓకే. అంటే ఎట్లా? ఏ విధంగా? వాళ్ళు ఏంటి? ఏ టైపు?
ఆహ్, నువ్వు నాతోనే ఉండాలి.
హ్మ్.
నేను మాత్రం అందరితో ఉంటా.
ఆహా!
ఆ! ఈ ఇది వద్దు.
ఆ!
<chuckles> ఆహ్, నువ్వు నాతో ఆహ్, ఫ్రెండ్‌షిప్ చేయి, నాతో కొడ్ కొట్లాడు, గొడవ పడు, నేనెళ్ళిపోతా.
ఆ! హ్మ్.
బట్ ఈ గ్యాప్‌లో నువ్వెవరితో మాట్లాడొద్దు.
హ్మ్.
నీకంటూ ఫ్రెండ్స్ ఉండొద్దు. ఒకవేళ నీ ఫ్రెండ్స్ ఎవరైనా అనుకో, నీ ఫ్రెండ్స్ అందరూ బిచ్చే.
ఓకే. హ్మ్. ఆహా!
హ్మ్.
ఆ!
బట్ వాళ్ళొచ్చి ఈ పర్సన్ ముందు మంచిగా మాట్లాడారనుకో, ఆ!
ఆ!
అరే చెప్పురా బాగున్నానురా నువ్వెట్లున్నావురా అని.
ఆ!
వాళ్ళు లేకుండా ఉన్నారనుకో, ఆ!
హ్మ్.
లేదు ఈ అమ్మాయి బిచ్. నువ్వెందుకు మాట్లాడుతున్నావు?
ఓకే.
ఇలాంటియన్నీ వస్తాయి.
ఆ!
అక్కడికి బయటికెళ్తున్నామనుకో ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
హ్మ్.
ఎవరితో ఎళ్తున్నామో చెప్పాలి.
హ్మ్.
ఆడికెళ్ళి వీడియో కాల్ చేయాలి, ఫోటోలు పెట్టాలి, అన్నీ చేయాలి.
హ్మ్.
నా దరిద్రం కొద్దీ నేను బయటికి పోయిన్నే అనుకో, అది పెద్ద టార్చర్.
హ్మ్.
దానికి నాలుగు రోజులు, ఐదు రోజులు గొడవ.
హ్మ్.
ఆ! దాని బదులు మూసుకొని ఇంట్లో ఉండడం బెస్ట్ అని ఇంట్లోనే ఉంటున్నా.
అయ్యయ్యో!
ఇప్పుడు బెటర్. ఇ ఇప్పుడు మొత్తం అన్నీ.
ఇప్పుడు బెటర్. కాదు. మరి ఇంత రిస్ట్రిక్షన్ అంటే నువ్వు మంచిగా చిల్ ఔట్ అయితావు తెలుసా? మంచిగా ఫ్రెండ్స్‌తోని తిరుగుతావు. ఎక్కడికెళ్ళాలనిపిస్తే అక్కడికి <smacks lips> అంటే చిల్ మైండ్‌సెట్ నీది. అంటే ఊరికే నాలుగు గోడల మధ్యలో కూర్చొని డీసెంట్ అని లేకపోతే ఉండలేవు నువ్వు. నీకు ఫ్రెండ్స్ ఎక్కువ చాలా మంది నిజంగానే.
అవును. నాకు ఫ్రెండ్స్ ఎక్కువుండే. ఇప్పుడు లేరు.
హ్మ్. హ్మ్.
ఆహ్, నేను ఆహ్, ఆ ఎక్స్ పర్సన్‌తో ఉన్న తర్వాత నేనేమనుకున్నా అంటే, సరే ఇన్ని రోజులు చిల్ చేసినాం, ఎంజాయ్ చేసినాం, లైఫ్ మొత్తం చూసేసినాం.
ఆ! హ్మ్.
ఫ్యామిలీకి నేనంటూ నేనొక నాది నా లైఫ్ నేను నిలబెట్టుకున్నాను అని చెప్పి చూపియాలని చెప్పేసి అనుకున్నా.
హ్మ్.
బట్ అది కూడా లేదు.
వర్కౌట్ అవ్వలేదు.
ఆ!
మెయిన్ రీజన్ ఏంటి విడిపోవడానికి? మెయిన్ పర్టిక్యులర్ అంటే ఇవన్నీ టార్చర్‌లు ఇవన్నీ టాక్సిక్‌గా అంటే అబ్బాయిలు చాలా మంది ఉంటారు. అమ్మాయిలు కూడా ఉంటారు. బట్ ఇవి ఇవి వీటికి కూడా సర్దుకొని నువ్వు ఉన్నావంటే నువ్వు ఎంత తగ్గినావో అర్థమైతుంది నాకు. <smacks lips> See నీ మైండ్‌సెట్ ఏంది?
చాలా.
నీ బిహేవియర్ ఏందనేది నాకు తెలుసు.
ఆ!
ఎలా చిల్ ఔట్‌గా ఉంటావని. సో, బట్ విడిపోవడానికి మెయిన్ రీజన్ ఏంటి?
రీజన్ ఏం లేదు.
హ్మ్.
ఆహ్, చిన్న ఇష్యూ జరిగుండే నేను వి- ఇంటికెళ్ళిన.
హ్మ్.
ఇంటికెళ్ళిన తర్వాత నో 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 నేను రాను అని చెప్పిన.
వచ్చేలోపు వేరే వాళ్ళతో ప్యాచప్ అయిపోయారా? ఆ! ఓకే.
కొంచెం ఈగో పర్సన్ అన్నమాట.
హ్మ్.
సో, ఆ ఈగోకి నా ఈగోకి ఆ ఈగోకి మ్యాచ్ కాలే. నేను ఒక్క నిమిషం కూర్చొని ఆలోచించిన.
హ్మ్.
ఇప్పుడే ఇలా చేస్తున్నారు.
హ్మ్.
తర్వాత పెళ్లి చేసుకుంటేనో, ఇంకొక స్టెప్ తీసుకుంటే, ఇంకొక స్టెప్ తీసుకుంటే నా సిట్యుయేషన్ ఏంటి అని.
హ్మ్.
వద్దు అనిపించింది.
ఓకే.
గట్టిగా డిసైడ్ అయినా.
హ్మ్.
ఒకవేళ ఇప్పుడు ఆ పర్సన్ వచ్చి ఒకవేళ మాట్లాడినా సరే, ఆహా! <chuckles> ప్లీజ్ నేను మంచిగున్నా.
<laughs> ఓకే.
<laughs> ఇదే చెప్పుదామని గట్టిగా డిసైడ్ అయినా నేను.
హ్మ్. సరే. ఈ పాస్ట్ లైఫ్ గురించి వదిలేస్తే just last thing one one word about ఆహ్, love అంటే ఏం చెప్తావు? నీ డిస్క్రిమినేషన్.
లస్ట్ అని చెప్తా నేనైతే.
ఓహ్! Only lust. Love ఏం లేదంటారా?
Only lust. లవ్ లేదు.
అంటే మీ యొక్క రిలేషన్‌షిప్‌లోనేనా? లేదంటే నీకున్న ఐడియాలజీ ప్రకారం ప్రపంచమంతానా?
నేను చాలా మందిని చూషినా.
ఓకే.
అక్కడ లస్ట్ మాత్రమే ఉంది. లవ్ లేదు.
హ్మ్.
చాలా మందిని చూసినా. మస్తు మంది నా దోస్తులు గాని, చూస్తా ఉంటాం కదా మనం మనసు దగ్గరలో ఉన్న వాళ్ళని.
హ్మ్. హ్మ్.
అక్కడ నేను వాళ్ళని చూసిన దాంట్లో లస్ట్ తప్ప ఏం లేదు.
ఓకే.
వీళ్ళు కాపోతే వాళ్ళు అడ్జస్ట్ అయ్యి ఉంటున్నారు. నేను దాంట్లో నుంచి రియలైజ్ అయ్యి బయటకొచ్చిన.
రావడం మంచిది కదా! దాంట్లోకి పోతే ప్రాణాలే పోతున్నాయి.
చాలా. నేను ఆల్‌మోస్టు టూ ఇయర్స్ నుంచి ట్రై చేషిన. దాంట్లో నుంచి రిలేషన్‌లో నుంచి బయటకొద్దాము అని.
ఓకే. మొత్తం ఎన్ని ఇయర్స్ ఉన్నారు?
త్రీ అనుకుంటా. హ్మ్.
త్రీ ఇయర్స్.
హ్మ్.
అసలెలా పరిచయం తను?
నా కర్మ అది.
ఆళ్ళే వస్తారు కరెక్ట్‌గా లైఫ్‌లోకి కర్మ అని ఫీల్ అయ్యేవాళ్ళే. ఆ కర్మ ఎలా వచ్చింది?
<laughs> ఏదో అన్‌ఫార్చునేట్‌లీ ఒక దగ్గర పరిచయం అంతే.
హ్మ్. దాని తర్వాత ఎవరు ప్రపోజ్ చేసారు ఫస్ట్?
అరే! ఆ టాపిక్.
వద్దా? ఓకే. సో, ఫైనల్‌గా లవ్ అంటే లస్ట్ ఇదైతే క్లారిటీ.
లస్ట్. అది పక్కా.
ఓకే. సో, స్టార్టింగ్ అసలు కెరియర్ ఇందులోకి ఎలా వచ్చావు? ఎలా స్టార్ట్ అయింది? ఎక్కడ ప్రాపర్ మీది?
ఆహ్, మాది ప్రాపర్ వచ్చేసి భద్రాచలం.
హ్మ్.
నేను నాకు అంటే సెల్ఫ్ లవ్ ఇష్టమనమాట.
హ్మ్.
చిన్నప్పటి నుంచి ఒంటరిగా ఉండటం.
హ్మ్.
ఏడికెళ్ళిన ఒక్కదాన్నే నాకు నేను ఇమాజినేషన్ చేసుకొని ఏదున్నా సరే నాకు నేను ఆలోచించుకోవడం.
హ్మ్.
ఇలాంటిది ఇష్టం. అండ్ నా నా మీద నేను డిపెండ్ అవ్వాలి అనేసి ఇంట్లో నుంచి వచ్చేషినా నేను.
ఓకే. హ్మ్.
ఇంట్లో నుంచి వచ్చేసి హైదరాబాద్ హైదరాబాద్‌కొచ్చిన తర్వాత ఆహ్, ఒక యూట్యూబ్ ఛానెల్.
హ్మ్.
హ్మ్. ఛానెల్ నేమ్ వద్దులే. ఆ యూట్యూబ్ ఛానెల్‌లో జస్ట్ క్యాజువల్‌గా నాకేదో సమ్ ప్రాబ్లమ్ ఉంటే వెళ్ళిన.
ఓకే.
అక్కడ తేజ యాంకర్ నా ఫ్రెండ్ అన్నమాట అతను నాకు పరిచయం అయిండు.
హ్మ్. హ్మ్.
జస్ట్ ఒక టూ డేస్, త్రీ డేస్ ఓ ఇదేదో బావుంది కదా! జస్ట్ సరదాగా వెళ్ళేసొద్దాం అని చెప్పేసి వెళ్ళిన.
హ్మ్.
ఆ స్టూడియో అన్నా నీకు ఇంట్రెస్ట్ ఉందా? చేస్తావా? అంటే ఆ! చేస్తానన్నా అని చెప్పిన.
హ్మ్.
చెప్పిన తర్వాత ఒక త్రీ మంత్స్ జస్ట్ ఒక నార్మల్ వీడియోలు చేషినా.
ఓకే.
క్లిక్ అవ్వల.
హ్మ్.
అంటే జస్ట్ ఫ్లర్టింగ్ చేయడం.
అవును. హ్మ్.
అలాంటివి చేషినా క్లిక్ అవ్వల.
హ్మ్.
దాని తర్వాత నేను బోల్డ్‌గా చేషినా.
హ్మ్.
వన్ డేలో thirty two K, thirty five K one డేలో ఫాలోవర్స్.
హ్మ్. ఓకే. హ్మ్.
ఓహ్! ఇదేదో నాకు సెట్ అయిద్దనుకుంటా మేబీ.
హ్మ్.
నేను ఇన్ని రోజుల దాకా ఈ త్రీ మంత్స్ దానికి ఒక ఫలితం అనేది వచ్చింది అని చెప్పేసి స్టార్ట్ చేసినా.
ఓకే.
స్టార్ట్ చేసిన తర్వాత ఒక సిట్యుయేషన్‌లో ఏమైపోయింది అంటే అన్న ఛానెల్ తీసేయాల్సొచ్చింది.
హ్మ్.
ఛానెల్ తీసేసిండు. ఛానెల్ తీసేసిన తర్వాత మా డ్యాడీ చనిపోయారు.
ఓకే.
సేమ్ ఒక two or three days only.
హ్మ్. హ్మ్.
మా డ్యాడీ చనిపోవడంతో మా ఫ్యామిలీకి కొంచెం సపోర్ట్‌గా నేనే ఉండే అప్పుడు.
హ్మ్.
సో, మా ఫ్యామిలీకి చూసుకోవాలి అని చెప్పేటప్పుడు ఇంటికెళ్ళినప్పుడు కామెంట్ చేస్తారుగా. అరే!
హ్మ్.
వీడియోలు ఇట్లా చేసినావు, అట్లా చేసినావు.
అవును. హ్మ్.
సమ్ ఏవేవో కామెంట్లు చేస్తారుగా. ఆ కామెంట్‌లన్నీ ఆలోచించుకొని నేనెందుకు ఒకరితో మాటలు పడాలి అని చెప్పేసి వీడియోలు అక్కడితో ఆఫ్ చేసిన.
ఓకే.
తర్వాత ఇన్‌స్టాగ్రామ్ స్టార్ట్ చేసిన.